తాడికొండ వెల్లంకి వెంకటప్పయ్య స్కూల్. ఈ స్కూల్ నుంచి ఇది మెయిన్ బజార్ వస్తుంది. తాడికొండ main road. Guntur జిల్లా తాడికొండ ఒక మండల కేంద్రం, శాసనసభ నియోజకవర్గం. ఇక్కడ నుంచి పెద్దపరిమి 4 కిలోమీటర్లు, పొన్నేకల్లు 5 కిలోమీటర్లు, లాం 5 కిలోమీటర్లు, మోతడక 6 కిలోమీటర్లు, నెక్కల్లు 6 కిలోమీటర్ల దూరంలో తాడికొండకి పరిసర గ్రామాలు వస్తాయన్నమాట. ఇక్కడ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలు 3 ఉన్నాయి. ఉన్నత పాఠశాల ఉంది, 2 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉన్నాయి, ప్రభుత్వ డిగ్రీ కళాశాల కూడా ఉంది. బ్యాంకుల పరంగా చూస్తే Chaitanya Godavari Grameena bank, State Bank of India, ఇలా ఇవన్నీ మెయిన్ రోడ్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. కోదండరామ మందిరం ఉంది, భావనాథ స్వామి వారి దేవాలయం ఉంది, జెండా చెట్టు ఉంది, శ్రీకృష్ణ మందిరం ఉంది, ఏదైనా సరే చర్చి ఉంది, మసీదు ఉంది, జెండా చెట్టు ఉంది. తాడికొండ మరింతగా అభివృద్ధి చెందాల్సి ఉంది. ఇంకా గ్రామీణ ప్రాంతంగానే మనకు కనిపిస్తుంది. గోగినేని నాగేశ్వరరావు గారు 1945 నుంచి 1953 దాకా సర్పంచ్గా చేసిన రికార్డు ఉంది. గోగినేని నాగేశ్వరరావు గారు పొగాకు బోర్డు అధ్యక్షులుగా కూడా పనిచేశారు. తాడికొండకి ఎంతో అభివృద్ధి పరంగా కృషి చేశారని చెప్తారు. ఆ తర్వాత పెద్దగా తాడికొండని పట్టించుకున్న నాయకులు లేరని చాలామంది విమర్శలు చేస్తున్నారు. తాడికొండ గోగినేని గాంధీ పార్కు ఇక్కడ బస్టాండ్ సమీపంలోనే ఉంది. తాడికొండ మండలంలో 12 గ్రామాలు ఉంటాయి. పాములపాడు, బేజేత్పురం, లచ్చన్న గుడిపూడి, మోతడక, నిడిముక్కల, పొన్నెకల్లు, బండారుపల్లి, లాం, తాడికొండ, రావెల, దామరపల్లి, కంతేరు. ఈ గ్రామాలన్నీ కూడా తాడికొండ మండలంలోకి వస్తాయి. ఈ పరిసర గ్రామాలకి ఆటో సదుపాయం ఉంది. గుంటూరు నుంచి రాజధాని అమరావతికి ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి. అదేవిధంగా మంగళగిరి నుంచి కంతేరు మీదుగా తాడికొండకి ప్రైవేట్ బస్ సర్వీస్ ఉంది. బస్సులు తిరుగుతున్నప్పటికీ, ఆటోలు తిరుగుతున్నప్పటికీ బస్ స్టాండ్ని మాత్రం ఎవరూ పట్టించుకోలేదని ఇక్కడ రైతులు, ప్రజలు విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే చాలా కాలం నుంచి బస్ స్టాండ్లోకి బస్సు రాదు, బస్ స్టాండ్లో సరైన వసతి సౌకర్యాలు ఏర్పాట్లు ఏమీ లేవు, శిథిలమైనట్లుగా కనిపిస్తుంది తాడికొండ బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్ని ఏ నాయకుడు పట్టించుకోలేదని చెప్తున్నారు. ప్రతి ఎన్నికలకి మేము దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు తప్ప ఎవరు పట్టించుకోవట్లేదని ఇక్కడ రైతులు విమర్శలు చేస్తున్నారు. ఏదైనా సరే తాడికొండ గ్రామీణ ప్రాంతంగా ఉంది కానీ ఒక రాజధానిలో అంతర్భాగంగా కనిపించడం లేదు. రాజధానిలో అంతర్భాగంగా ఉన్నప్పుడు ఈ రాజధానిగా తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గం మండల కేంద్రంగా ఉంది కాబట్టి మండల కేంద్రానికి అసెంబ్లీ నియోజకవర్గానికి తగినట్టుగా అభివృద్ధి చెందలేదనేది ఇక్కడ చాలామంది విమర్శలు చేస్తున్నారు.
ఏదేమైనప్పటికీ తాడికొండ మరింత అభివృద్ధి చెందాల్సి ఉంది. కొన్ని రోడ్లు కూడా అక్కడ గతుకులమయంగా కూడా కనిపిస్తున్నాయి. ఆ రోడ్లు కూడా రిపేర్ చేయాలని కూడా చాలామంది విమర్శలు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఎంతమంది నాయకులు మారినా తాడికొండ ఎప్పటిలాగే పాత తాడికొండలాగా ఉంది కానీ నవీన తాడికొండలాగా లేదని కనిపిస్తుంది స్పష్టంగా. తాడికొండకి హేమహేమీలు ఎమ్మెల్యేగా చేసిన రికార్డు ఉంది. జీవి రత్తయ్య గారు, అమృతరావు గారు, జేఆర్ పుష్పరాజు గారు, టి వెంకయ్య గారు, జిఎంఎన్వి ప్రసాద్ గారు, డొక్కా మాణిక్ వరప్రసాద్ గారు, తెనాలి శ్రావణ్ కుమార్ గారు, ఉండవల్లి శ్రీదేవి గారు. ప్రస్తుతం తెనాలి శ్రావణ్ కుమార్ గారు తెలుగుదేశం పార్టీ నేత, తాడికొండకి ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు ఇలాంటి సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఇక్కడ ప్రజలు చాలామంది కోరుతున్నారు. బస్టాండ్ మార్గం చాలా గుంతలమయం పడుతుందని, అదేవిధంగా బస్టాండ్ కూడా సౌకర్యాలు ప్రయాణికులకు కనీస సౌకర్యాలు లేని స్థితిలో ఉందని, బస్టాండ్ని కూడా వెంటనే రిపేర్ చేయించాలని కూడా అక్కడ చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా ఎమ్మెల్యే గారు స్పందించాలని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే కొన్ని రోడ్లు చిన్న రోడ్లుగా ఉన్నాయి. ఎందుకంటే అటు గుంటూరు నుంచి కానీ, విజయవాడ నుంచి కానీ, ఇటు నుంచి వచ్చే ఆటోలు కానీ, లేకపోతే కంతేరు మీదుగా వచ్చే బస్సులు కానీ సౌకర్యం కరెక్ట్గా ఉండడం లేదని కూడా ప్రయాణికులు చాలామంది చెప్తున్నారు. కంతేరు టు తాడికొండ లైను అధ్వానంగా ఉందని చెప్తున్నారు. కంతేరు నుండి తాడికొండ వచ్చే సింగిల్ లైను వెడల్పు చేయాలని కూడా చాలామంది చెప్తున్నారు. కంతేరు నుంచి వచ్చే రోడ్డు ప్రమాద భరితంగా కూడా మారిందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే రోడ్డుని విశాలం చేయాలని, అలా చేయని పక్షంలో చాలా ఇబ్బందులు పడుతున్నారని కూడా చెప్తున్నారు. సింగిల్ రోడ్డు కావడం వల్ల ప్రయాణికులకి, వాహనదారులకి కంతేరు నుండి తాడికొండ వచ్చే మార్గం చాలా ఇబ్బందిగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ రోడ్డును కూడా వెడల్పు చేయాలని కూడా కోరుతున్నారనమాట. కంతేరు నుంచి తాడికొండకి నిత్యం ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఏదైనప్పటికీ ఒక నియోజకవర్గం హెడ్ క్వార్టర్గా ఉండి, మండల కేంద్రంగా ఉండి తాడికొండ నాయకులు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా అనుకున్నంతగా అభివృద్ధి సాధించలేదనేది విమర్శలుగా చూస్తున్నాం. ఏదైనా సరే అమరావతి రాజధానిలో అంతర్భాగంగా ఉంది కాబట్టి అమరావతి అభివృద్ధి చేసినట్లుగానే ఈ తాడికొండను కూడా అభివృద్ధి చేయాలని చాలామంది కోరుతున్నారు. భవిష్యత్తులో మరింత రోడ్లు విస్తరణ చేసినట్లయితే, ఇక్కడ రవాణా సదుపాయాలు మరింత మెరుగుపరిచినట్లయితే మరింతగా ఉపయోగకరంగా ఉంటుందని కూడా చాలామంది చెప్తున్నారు. రాజధానికి తగిన రీతిగా తాడికొండ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేయాలని ఈ సమీప గ్రామ వాసులు కూడా చాలామంది కోరుతున్నారు. ఏదైనా సరే రోడ్లు అభివృద్ధి చేసినప్పుడే ఈ ప్రాంతంలో మరింత రవాణా సౌకర్యాలు పెరుగుతాయని కూడా చెప్తున్నారు.
నాయకులు వస్తున్నారు, ఎన్నికలు వస్తున్నాయి, కానీ తాడికొండ రూపురేఖలు మార్చలేదని చాలామంది విమర్శిస్తున్నారు. ఇక్కడ తాడికొండకి పశ్చిమంగా పెదకూరుపాడు, మేడికొండూరు కనిపిస్తుంది. ఉత్తరంగా అమరావతి, తుళ్ళూరు కనిపిస్తాయి. తూర్పు వైపు మంగళగిరి ఉంటుంది. దక్షిణంగా గుంటూరు, పెద్దకాకాని మండలాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా తాడికొండ రాజధాని వెళ్తుంది చూడండి. ఆ బస్సు గుంటూరు నుంచి అమరావతి వెళ్తుంది. గుంటూరు నుంచి అమరావతి వెళ్ళే రోడ్డు. ఏదైనా సరే నిత్యం రద్దీగా ఉండే ఈ మెయిన్ రోడ్డును కూడా ఇంకా వెడల్పు చేయాలని కూడా చాలామంది చెప్తున్నారు. ఇక్కడ విరుగ్గా ఉంది చూడండి బస్ స్టాండ్ సెంటర్. ఈ సెంటర్ను కూడా వెడల్పు చేసినట్లయితే మరింత సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. రామాలయం ఉంది, శివాలయం ఉంది, సాయిబాబా మందిరం ఉంది, బ్యాంకులు ఉన్నాయి, రైతులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు, అభ్యుదయ రైతులు ఉన్నారు. చూడండి ఇది bus stand area, Tadikonda APSRTC bus stand. ఈ బస్ స్టాండ్ వెనకనే పార్కు కూడా ఉంటుంది. ఏదైనా సరే ఈ ప్రాంతం అంతా అధ్వానంగా ఉంది చూడండి. అతి ప్రాచీనమైన బస్ స్టాండ్గా కనిపిస్తుంది. దీన్ని పట్టించుకున్న వారు ఎవరు లేరని చాలా విమర్శలు చేస్తున్నారు ఇక్కడ రైతులు, ప్రజలు. కేవలం పార్కింగ్ స్థలంగా ఉంది తప్ప ఇది బస్ స్టాండ్ అనడానికి అవకాశం లేదని చెప్తున్నారు. ఇక్కడ కూడా గతుకులమయంగా ఉంది రోడ్లు. ఈ రోడ్లు కూడా పట్టించుకోవాలని విమర్శలు చేస్తున్నారు చాలామంది ప్రజలు. వెంటనే ఎమ్మెల్యే గారు స్పందించి ఈ బస్ స్టాండ్ని వెంటనే చర్య తీసుకొని బస్ స్టాండ్ని సుందరీకరణ చేయాలని కూడా చాలామంది కోరుతున్నారు ఇక్కడ ప్రయాణికులు, రైతులు, ప్రజలు. తాడికొండ బస్ స్టాండ్ ఇది చాలా కాలం నుండి ఇలానే ఉంటుంది ఈ బస్ స్టాండ్. నిత్యం గుంటూరు నుంచి, మంగళగిరి నుంచి, రాజధాని నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటారు రైతులు కానీ ప్రజలు కానీ. ఏదైనా సరే నియోజకవర్గం హెడ్ క్వార్టర్గా ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు వెంటనే ఈ విషయంలో స్పందించాలని ఇక్కడ చాలామంది కోరుతున్నారు. ఏదైనా సరే ఇక్కడ రైతులు, అభ్యుదయ రైతులు ఉన్నారు. తాడికొండ, గుంటూరు ప్రతినిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటారు తాడికొండ.